శీర్షిక రెండు మనసులు రెండు దారులు. రచన దాకరపు బాబూరావు గారు. ప్రేమ బీజాలు మొలకెత్తని ఎడారిలో వసంతం వస్తే మళ్లీ రావచ్చేమో కానీ రెండుగా విడిపోయిన ఈ హృదయదారుల కలయిక ఇక కష్టమే. మనసు విరగనంతసేపే ఆనందమైన ఆవేదన అయినా హృదయం వజ్రంలా కఠినంగా మారాక ద్రవించే సందర్భాలు ఉదయించాలంటే ఇక సందేహమే. కన్న కలలన్నీ పత్తికాయల్లా పగిలిపోయాక విషాద ఛాయల్ని అల్లుకున్న మనసాకాశం మినహా మరేమీ ఉండదు. నువ్వు నేను ఇప్పుడు శత్రు శిబిరాల్లో యుద్ధ సన్నద్ధమవుతున్న ప్రత్యర్థులం. చేసుకున్న బాసులు అన్నీ ఇప్పుడు కాలం చెల్లిన వడంబడిక పత్రాలే. ఒకవేళ మనం ఎప్పుడైనా ఎక్కడైనా అనుకోకుండా ఎదురుపడితే గురి చూసి అస్త్రం ప్రయోగించటం మాత్రం మరువకు. ఎందుకంటే మన దారులు వేరై రెండుగా చీలినప్పుడే ఈ గుండె పగిలి ముక్కలైపోయింది. ఇప్పుడు వట్టి కట్టే మిగిలి ఉంది.